విభిన్న కథలు, కొత్త గెటప్లతో ప్రేక్షకుల ముందుకు రావాలని ప్రతి కథానాయకుడు కోరుకుంటాడు. అటువంటి అవకాశాలు అరుదుగా వస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఓ భారీ హిట్ కోసం ఎదురుచూస్తున్న తారకరత్న అలాంటి పాత్రలో కనిపించనున్నాడు. ఈ యువ హీరో నటిస్తున్న Nandeeswarudu వేగంగా చిత్రీకరణ జరుపుకుంటోంది.
కెరీర్లో సరైన బ్రేక్ లేక ఓ భారీ విజయం కోసం ఎదురుచూస్తున్న Nandamuri Tarakaratna నందీశ్వరుడిగా కనిపించనున్నాడు. ఎస్ఆర్బి ఆర్ట్స్ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మితమవుతున్న ఈ చిత్రానికి కోట గంగాధర్ రెడ్డి నిర్మాత. తాజాగా Nandeeswarudu హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటోంది.
Sunt iarăși eu, Picasso, ți-am dat bip și sunt voinic, dar să știi, nu-ți cer nimic. Vrei să pleci, dar numai, numai ei, numai, numai ei, numai, numai, numai ei, chipul tău și dragostea din tei. Mi-amintesc de ochii tăi ei. Vrei să pleci, dar numai, numai ei, numai, numai ei, numai, numai, numai ei, chipul tău și dragostea din tei. Mi-amintesc de ochii tăi ei.
Powerful కథాంశానికి కుటుంబ నేపథ్యాన్ని జోడించి రూపొందిస్తున్న ఈ సినిమాలో సుమన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. చక్కని కథనానికి దర్శకుడు చక్కని దృశ్య రూపం ఇస్తున్నట్లు యూనిట్ చెబుతోంది.
Pleci, dar numai, numai ei, numai, numai ei, numai, numai, numai ei, chipul tău și dragostea din tei. Mi-amintesc de ochii tăi.
ఈ సినిమాలో నేను హీరో ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నాను. ఇది ఒక కన్నడలో చాలా పెద్ద హిట్ ఇది. ఆ పిక్చర్ రైట్స్ తీసుకొని డైరెక్టర్ అంజి సీను నన్ను అప్రోచ్ అయ్యారు. నాకు ఆ సీడీ ఇచ్చారు, ఆ పిక్చర్ చూడమన్నారు. జనరల్గా పిక్చర్ ఎలా ఉందని చెప్పి నా కమెంట్స్ తీసుకున్నారు. తర్వాత నేను ఏదైతే క్యారెక్టర్ చేస్తున్నానో దాంట్లో ఉన్న క్యారెక్టర్ని ఒకసారి చూడండి సార్, ఇంకా నేను నాలుగైదు సీన్లు పెంచాను మీకు చెప్తానని చెప్పారు. So I was very much satisfied with the picture and very happy. ఎందుకంటే ఒక మంచి సినిమా, ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా, ఒక యూత్కి మంచి మెసేజ్ ఇస్తున్న సినిమా నేను చేస్తున్నాను, నేను ఫీల్ అయ్యాను.
కమర్షియల్ హంగులతో నిర్మితమవుతున్న ఈ చిత్రం తన కెరీర్లో ఓ మైల్ రాయిగా నిలుస్తుందని హీరో తారక రత్న చెప్పుకొస్తున్నాడు. తొలిసారిగా ఫుల్ లెంత్ యాక్షన్ సినిమా చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపాడు. పరుచూరి సోదరులు ఈ సినిమాకు సంభాషణలు సమకూరుస్తున్నారు.
Papi, papi, papi chulo. Papi, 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 ven a mí, ven a mí. Papi, papi, papi chulo. Papi, papi, papi.
Nandeeswarudu బేసికల్గా ఈ సినిమా అనేది it's very close to my heart అండి. Because title దగ్గర నుంచి నా క్యారెక్టర్ వరకు the whole story అండి, it revolves around the hero. అంటే ఫస్ట్ నుంచి మీరు తీసుకున్నారంటే lot of changes, college going boy, దాని తర్వాత ఒక ఇన్సిడెంట్లో హీల్ మిస్లీడ్ his life, దాని తర్వాత సెకండ్ హాఫ్ మొత్తం సొసైటీ కోసం పోరాడతాం. సో నేను నాకేంటంటే ఈ పర్టికులర్ కథలో I could play a lot of roles అండి. సెంటిమెంట్ పరంగా కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్షిప్, సొసైటీ పరంగా కానివ్వండి. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే Nandeeswarudu కథకి బేసికల్గా కథే హీరో అండి.
Clapping. Sound.
Take two.
Action.
Sir,
వాళ్ళందరూ కష్టపడితే ఆఫీసర్స్ చేశాను, నువ్వేం పీకావు?
నేను చాలా కష్టపడి దీన్ని గోకాను సార్, ఆ తర్వాత వీళ్ళిద్దరిని పీకాను sir.
Okay.
Rules never look back అనే ఉపశీర్షికతో రూపొందుతున్న Nandeeswarudu చిత్రంలో జగపతి బాబు ప్రత్యేక పాత్రలో మెరవనున్నాడు. అన్ని హంగులు ఉన్న తమ చిత్రం తప్పక ప్రేక్షకాభిమానం సొంతం చేసుకుంటుందని యూనిట్ ధీమాతో ఉంది.
Y te canta el, qué rico el sabroso. Y a ti te va a encantar el, te gusta el, te traigo el, y Lorna a ti te canta el, qué rico el sabroso.